హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండరు? అందరు బాగున్నారా? ఈరోజు మనం ఉస్మాన్ గంజ్ మార్కెట్ గురించి తెలుసుకుందాం. ఈ మార్కెట్లో మనం అల్లం ఎల్లిగడ్డ హోల్సేల్ ధరలకే మనకు లభించబడతాయి. చాలా తక్కువ రేట్లో ఉంటుంది అల్లం ఎల్లిగడ్డ. ఈ మార్కెట్ నుంచే మన తెలంగాణ మొత్తం, మన తెలంగాణ ఎన్ని జిల్లాలు ఉండో అన్ని జిల్లాలకు కూడా సప్లై అవుతుంది అల్లం ఎల్లిగడ్డ. చాలా తక్కువ రేటు ఉంటుంది. ఇది Osmanganj bus stop. Osmanganj bus stop, Lingampalli, Miyapur, Moosapet అక్కడ నుంచి వస్తే బస్ స్టాప్ ఇక్కడనే. ఇక్కడ దిగి కొంచెం దూరం మనం నడుచుకుంటూ వెళ్తే ఉస్మాన్ గంజ్ మార్కెట్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది కమాన్, లోపలికి వెళ్ళాలి. ఇట్లా లోపలికి వెళ్తూ ఉంటే ఇదే ఉస్మాన్ గంజ్ మార్కెట్. మనకి ఇక్కడ అల్లం ఎల్లిగడ్డ హోల్సేల్ ధరలకే లభించబడతాయి. మనకు పొట్టు తీసింది కూడా దొరుకుతుంది. పొట్టు తీసిన అల్లం ఎల్లిగడ్డ దొరుకుతుంది. వాళ్ళు పేస్ట్ చేసి ఏమంటే పేస్ట్ కూడా చేసిస్తారు. ఇంకా ప్రతి వస్తువు దొరుకుతుంది అన్నమాట ఈ ఉస్మాన్ గంజ్ మార్కెట్లో. పసుపు, చింతపండు, కారం, మసాలాలు, ఉల్లిగడ్డ ప్రతిది అనేది మార్కెట్లో దొరుకుతుంది. మీరు ఒక్కసారి వచ్చి మార్కెట్ మొత్తం తిరిగిండ్రనుకో మీకు అర్థమైపోతుంది ఎంత ఉంది రేట్, ఎంత ఉంది, క్వాలిటీ ఏం క్వాలిటీ అనేది మీకు అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా దోస్తులు, ఇది 95 రూపాయలు అంట ఎల్లిగడ్డ, నేను అడిగిన రేట్ అది. ఇది లోపల ఉస్మాన్ గంజ్ మార్కెట్ లోపల. మీరు కొత్తగా అల్లం ఎల్లిగడ్డ దందా చేసేవాళ్ళు ఎప్పుడైనా ఒకసారి ఉస్మాన్ గంజ్ మార్కెట్కి వచ్చి తిరిగి రేట్లు తెలుసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ అల్లం ఎల్లిగడ్డ తీసుకొని హైదరాబాద్ చుట్టుపక్కల కూడా అమ్ముకునవచ్చు. చూస్తున్నారు కదా దోస్తులు, చూడండి ఇది లోపల. ఇటు స్ట్రైట్ ముందరకు పోతే గౌలిగూడ చమన్ వస్తుంది ఆ రూటు. ఈ రూట్ మళ్ళీ లోపలికి ఉస్మాన్ గంజ్ లోపలికి రౌండ్. ఉల్లిగడ్డ కూడా హోల్సేల్ రేట్కే దొరుకుతుంది. మన మలక్పేట కూడా ఉంది, కానీ మలక్పేటలో ఏం రేట్ దొరుకుతుందో ఉల్లిగడ్డ ఇక్కడ కూడా అదే రేట్ దొరుకుతుంది ఉస్మాన్ గంజ్లో. ఆలుగడ్డ కూడా హోల్సేల్ ధరలకే దొరుకుతుంది. ఇది ఉస్మాన్ గంజ్ లోపల. అల్లం కుప్పలు చూడండి దోస్తులు, 95 రూపాయలు, 85 రూపాయలు. స్టార్టింగ్ రేట్ 85 రూపాయల నుండి స్టార్ట్ ఉంది. 85 రూపాయల నుండి మనకు 120 వరకు స్టార్టింగ్ రేట్, హోల్సేల్ రేట్. ఇక కాటన్లు కూడా దొరుకుతాయి. ఎల్లిగడ్డ కాటన్లు, ఎల్లిగడ్డ సంచులు దొరుకుతాయి. ఇది అల్లం షాపు.
అల్లం కుప్పలు వైట్ కలర్, రెడ్ కలర్ చూస్తున్నారు కదా దోస్తులు. అల్లం షాపులు ఇవి, ఎల్లిగడ్డ షాపు. ఇది మార్కెట్ లోపల, ఉస్మాన్ గంజ్ మార్కెట్ లోపల. మీరు అల్లం ఎల్లిగడ్డ దందా కొత్తగా చేసేవాళ్ళు ఒక్కసారి మన ఉస్మాన్ గంజి మార్కెట్కి వచ్చి ఒక్కసారి తిరగండి, మీకు అర్థమైపోతుంది దందా చేయాలా వద్దా, రేట్లు మనకు అనుకూలంగా ఉండవా లేదా అనేది మీకు అర్థమైపోతుంది. సరేనా దోస్తులు? మన వీడియో చూస్తే ప్రతి ఒక్కరు ఖాళీగా ఉన్న వాళ్ళు కూడా ఏదైనా ఒక దందా చేసుకొని బతకాలి అనే థాట్ వస్తుంది. అందుకోసమే మన వీడియో చూడండి. మన ఛానల్ పేరు వచ్చేసి మనం బీదవాళ్ళమని ఛానల్ పేరు ఉంది. మన బీదవాళ్ళ కోసమే నేను ఈ వీడియోలు తీస్తుండా. ఏం పని పాట లేకుండా ఖాళీగా ఉన్న వాళ్ళకి చాలా బెనిఫిట్గా ఉన్నాయి మన వీడియోలు, ఒక క్లారిటీ వస్తుంది. సరేనా దోస్తులు? మళ్ళొకసారి చెప్తున్నా, మనం బీదవాళ్ళం. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో కాండి. ఇది లోపలికి అట్లా మనం లోపలికి వచ్చినాం కదా, ఇది బయటికి, ఇది బయటికి. అట్లే స్ట్రేట్ పోతే ఉస్మానియా హాస్పిటల్ అక్కడ ఇది ఉస్మానియా హాస్పిటల్ వస్తుంది ముంగటి, అఫ్జల్ గంజ్ ఉస్మానియా హాస్పిటల్ రోడ్ ఇది. ఇది రోడ్కి ఎలిగడ్డ షాపులు, అల్లం షాపులు. చూస్తున్నారా దోస్తులు? చూడ, చింతపండు కూడా ఉంది. చింతపండు ఒలిచింది, అల్లం ఎల్లిగడ్డ, ఎల్లిగడ్డ కాటన్లో కూడా దొరుకుతుంది మనకి ఎల్లిగడ్డ. పెద్ద సైజు ఉంటుంది, కాటన్లో ఉన్నది, క్వాలిటీ బాగుంటుంది. చూస్తున్నారు కదా దోస్తులు, ఇది 150 రూపాయలు అంట. ఇది కింద వేసిన కాటన్లో ఉన్నది 150 రూపాయలు కిలో. అట్లే కాటన్ తీసుకోవాలి, కాటన్ 25 కిలోలు ఉంటుంది. సరే దోస్తులు, ఉంటాం. ఈ టెంకాయలు.